మీకు తెలుసా రంగనాథ స్వామి తన నివాసంగా శ్రీరంగాన్ని ఎంచుకున్నట్టు? శ్రీరంగంలోని రంగనాథ స్వామి విగ్రహం కేవలం ఒక దైవ విగ్రహం మాత్రమే కాదు, ఆయనకు పురాణ పరంపర ఉంది. మొదట ఈ స్వరూపాన్ని బ్రహ్మదేవుడు సత్యలోకంలో పూజించాడు. తరువాత దీన్ని సూర్యవంశాధిపతి ఇక్ష్వాకు మహారాజుకు అందజేశారు. అలా తరతరాలుగా వస్తూ చివరికి ఈ విగ్రహం శ్రీరాముని చేతికి చేరింది. రావణుని సంహారం తరువాత శ్రీరాముడు ఈ పవిత్ర విగ్రహాన్ని విభీషణునికి ప్రేమ, ధర్మానికి ప్రతీకగా బహుమతిగా ఇచ్చాడు. విభీషణుడు లంకకు తిరిగి ప్రయాణంలో కావేరీ నది తీరంలో విరామం తీసుకుని నిత్యపూజ కోసం విగ్రహాన్ని భూమిపై ఉంచి పూజించాడు. పూజ తరువాత తిరిగి విగ్రహాన్ని ఎత్తాలనుకున్నప్పుడు అది కదలలేదు. రంగనాథుడు ఇప్పటికే తన నిలయం ఎంచుకున్నాడు. శ్రీరంగం నేల తన నివాసమని ప్రకటించాడు. ఈరోజు ఆయన ఆదిశేషునిపై విశ్రాంతిగా ఉన్నారు. కానీ అది నిద్ర కాదు, ప్రపంచాన్ని కాపాడే జాగృత స్థితి. ఆయన స్థిరతే విశ్వం యొక్క సమతుల్యత. ఆయన శాంతిలోనే ధర్మం జీవించుతుంది. సారాంశం: దైవత్వం ఎక్కడ ఉండాలో అది తానే నిర్ణయిస్తుంది. ఊహలలో కాదు, ఉనికిలోనే నిజమైన శ్రద్ధ ఉంటుంది. చలనంలో కాదు, శాంతిలోనే శక్తి ఉంటుంది.
జై శ్రీరామ్.